భారత్ మాతాకు. భారతదేశ ప్రజలందరూ కూడా మరి ఆ భారతదేశ ప్రజలందరూ కూడా భారతదేశం కోసం ప్రాణాలు అర్పించడానికి ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతం చేసిన సందర్భంగా భారతదేశ ప్రజలందరూ కూడా మరి సైనికులకు, త్రివిధ పదాల పదాధిపతులందరూ కూడా మనం రుణపడి ఉన్నామని చెప్పి తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందరం కూడా భారత మాతను కాపాడుకోవడానికి మరి ఇవాళ జాతీయ జెండా పట్టుకుని మనం అందరం కూడా రోడ్డు మీద ఇవాళ విన్యాసాలు చేస్తున్నామంటే ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే పహల్గాంలో జరిగిన దారుణమైన హత్యకు మనందరం కూడా మరి సింధూర్ ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమాన్ని చేపట్టి పాకిస్తాన్ కి సరైన బుద్ధి చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా భారతదేశంలో ప్రజలందరూ కూడా హిందువులు కానీ, క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ అందరూ కూడా మరి ఒకే తాటి మీద మనం ముందుకెళ్తూ భారత మాతను రక్షించుకోవడానికి మనం అందరం కూడా సిద్ధంగా ఉండి భారత మాతను కాపాడుకోవడానికి మనందరం కూడా ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేయడానికి ఈ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ ర్యాలీ పెట్టడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చేసిన అన్ని రాజకీయ పార్టీలకు, కులాలు, మతాలు, రాజకీయాలు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకు, భారత్ మాతాకు.